Welcome to Namsari. ముందుగా ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు నేను చూపించబోయేటువంటి రెసిపీ వచ్చేసి mutton మసాలా రైస్. ముందుగా మనం మసాలాని మిక్సీ పట్టుకోవాలి. వీటన్నిటినీ వేసుకొని చూడండి, అన్నీ నేను చెక్క, లవంగాలు, ఇలాచి, సోంపు, జీలకర్ర, పెప్పరు, ధనియాలు, బిర్యానీ ఆకు వీటన్నిటిని మిక్సీ పట్టేసుకున్నా. అలాగే మటన్ ముక్కల్ని చిన్నగా కట్ చేసుకున్నా. నేను హాఫ్ కేజీ మటన్ తీసుకొని ఇలాగ చిన్నగా కట్ చేసుకున్నాను, క్లీన్ చేసుకొని ఇలాగ ఉప్పు పసుపు వేసి ఉడికించుకున్నాను. ఉడికించుకోవడం కూడా నేను కుక్కర్లో కాకుండా మామూలుగానే ఉడికించా. అలాగే ఇందులోకి పచ్చిమిర్చి బదులుగా నేను పండుమిర్చి వేసుకున్నా. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న మసాలా మొత్తం వేసుకున్నా, కొత్తిమీర, కరివేపాకు, కొత్తిమీర వేసుకున్నా. అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ ఫ్రైడ్ ఆనియన్స్ ఇలాగ క్రష్ చేసుకొని వేసుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకుంటేనే మనకి టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే టమోటా క్యూరీ, పండుగ ఉండేటువంటి రెండు టమోటాలు, పెద్ద టమోటాలు తీసుకొని ఇలాగ మెత్తగా పేస్ట్ చేసేసుకొని అంతా వేసేసుకున్నాను. అలాగే ఇందులోకి పసుపు, కారం, కారం టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోవచ్చు. నేనైతే ఒక టూ స్పూన్స్ వేసుకున్నా. మీకు ఇంకా స్పైసీగా కావాలనుకుంటే ఇంకొక స్పూన్ కానీ వేసుకోవచ్చు. టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకొని అంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసేసుకొని ఒక్క హాఫ్ అన్ అవర్ అలాగే ఉంచేసుకొని హాఫ్ అన్ అవర్ తర్వాత మనం మనం రెడీ చేసుకున్న మటన్ని ఫ్రై చేసుకోవడమే. చాలా టేస్ట్గా ఉందండి, చాలా బాగుంది. నేను చెప్పేటువంటిది ఏంటంటే mutton మసాలా రైస్ అన్నాను. ఇప్పుడు ఇందులో ఉండేటువంటి మటన్లో ఉండేటువంటి మసాలాతోనే రైస్ can చేసి చూపించబోతున్నాను. చివరి వరకు చూడండి, నా వీడియోని స్కిప్ చేయకుండా, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు హాఫ్ అన్ అవర్ తర్వాత ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసుకున్న మటన్ని మొత్తం అంతా ఇందులోకి వేసేసుకోవాలి. మనకి ఆల్రెడీ మటన్ ఉడికిపోయిందండి బాగా మెత్తగా, మీకు డౌటే లేదు. నేను చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. అలాగే గిన్నెలోనే ఉడికించుకున్నాను గిన్నెలోనే ఉడికించుకున్నాను కుక్కర్లో కాకుండా గిన్నెలోనే ఉడికించుకుంటేనే మనకి టేస్ట్ బాగా ఉంటుంది. అలాగే పెద్ద పెద్ద ముక్కలు అయితే మనం కుక్కర్లో ఉడికించుకోవాలి. నేను చిన్నగా చేసుకున్నా చూడండి. ఇలాగ వేసుకొని మనం బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై చేస్తేనే ఇందులో ఉండేటువంటి ఆయిల్ కొద్దిగా బయటకు వచ్చేంత వరకు మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇలాగే ఫ్రై చేస్తూ కదుపుతూ ఉండాలి. అప్పుడప్పుడు మూత పెట్టుకొని ఇలాగా కంటిన్యూగా చేస్తూ ఉండాలి. చూడండి, ఈ రైస్తో ఈ మసాలాతోనే రైస్ కానీ చాలా టేస్ట్గా ఉంది, చాలా టేస్ట్గా వచ్చింది. ఇందులో కొద్దిగా మనం మటన్ ప్రిపేర్ చేసినటువంటి మసాలా ఉంది కదా, ఆ మసాలా ఉండేటువంటి వాటరు, అలాగే ఉడికించుకున్నటువంటి వాటర్, మసాలా మటన్ ఉడికించుకున్నటువంటి వాటర్ కొద్దిగా వేసేసుకొని ఇప్పుడు మనం లో ఫ్లేమ్లోనే మొత్తం అంతా ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ మటన్ ఉడికింది కాబట్టి మనం లో ఫ్లేమ్లోనే వాటర్ కానీ ఎక్కువ వేసుకోలేదు చూడండి. ఇలాగ వేసుకొని ఒక ఐదు పది నిమిషాలు ఒక పది నిమిషాలు ఉడికించుకున్నామంటే సరిపోతుంది, అంతే. చూడండి ఇలాగ వచ్చేసింది. ఇప్పుడు ఇందులోకి కరివేపాకు అలాగే గరం మసాలా వేసుకుంటున్నాను కొద్దిగా వేసేసుకుని అంత బాగా మిక్స్ చేసేసుకొని ఒక్క రెండు నిమిషాలు ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది. మీకు ఇంకా గ్రేవీ అక్కర్లేదనుకుంటే ఇంకా కాసేపు ఫ్రై చేసినామంటే గ్రేవీ తగ్గిపోతుంది. కానీ రైస్లోకి గ్రేవీ ఉంటేనే టేస్ట్ కాబట్టి నేను ఈ గ్రేవీ ఇలాగే ఉండేలాగానే తీసేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక్క రెండు నిమిషాల తర్వాత చూడండి ఈ రకంగా వచ్చింది నాకు. ఇప్పుడు మొత్తం అంతా కలిపేసుకొని ఇప్పుడు మనం ఇందులో ఉండేటువంటి మటన్ అంతా మటన్ కర్రీ అంతా కూడా గ్రేవీతో సహా మొత్తం అంతా సపరేట్ చేసేసుకుంటున్నాను. చాలా టేస్ట్గా ఉంది, స్మెల్ అయితే సూపర్గా ఉందండి. ఇందులోకి నేను అల్లం వెల్లుల్లి వేసాను, కానీ అక్కడ చూపించలేకపోయినాను, స్కిప్ అయిపోయింది. అల్లం వెల్లుల్లి కానీ వేసాను. ఇప్పుడు చివరిగా ఇందులో చూడండి ఇదే మసాలాతోనే చివరిగా కొద్దిగా ఉనిచ్చుకున్నా కదా ఆ మసాలాతోనే ఇప్పుడు రైస్ చేస్తున్నాను. కొద్దిగా ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని అందులోకి సాజీరా కొంచెము వేసుకొని అలాగే అందులోకి ఈ బిర్యానీ ఆకు ఒకటి, చెక్క లవంగాలు, ఇలాచి వేసేసుకొని ఒక్క రెండు నిమిషాలు ఫ్రై చేసేసుకోవడమే. ఫ్రై చేసేసుకొని ఇప్పుడు అందులోకి వాటర్ వేసుకోవాలి. నేను బాస్మతి రైస్ ఒక కప్పు నానబెట్టుకున్నాను. ఒక కప్పుకి రెండు కప్పులు వేసుకుంటాను. కావాలంటే కొద్దిగా తక్కువైనా వేసుకోవచ్చు, ఎందుకంటే నేనైతే కొద్దిగా రైస్ ఎక్కువగానే వేసుకున్నాను కాబట్టి ఇలాగా రెండు కప్పులు తీసేసుకొని ఇందులోకి మొత్తం మసాలా అంతా సైడ్కు ఉండేటువంటి మసాలా అంతా బాగా మిక్స్ చేసేసుకున్నా. అలాగే ఇందులోకి టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకొని ఇప్పుడు రైస్ని ఉడికించుకో వాటర్ని ఉడికించుకోవడమే. ఈ రైస్తో చూడండి ఈ మసాలాతో ఉడికినటువంటి రైస్ నిజంగా చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకే మసాలానే కదా మనం మనం మటన్లోకి వేసినటువంటి మసాలాతోనే, మరి ఎక్స్ట్రాగా ఏమి వేయట్లేదు ఇందులోకి. కలర్ఫుల్గా చాలా బాగుంది నాకైతే. అయితే ఇంకోటి ఏంటంటే ఇక్కడ బాస్మతి రైస్ కంటే కూడా రెగ్యులర్ రైస్తో అంటే మామూలుగా మనం ఇంట్లో చేసుకునేటువంటి రైస్తో చేసి చూడండి, ఇంకా చాలా టేస్ట్గా ఉంటుంది. మనం తినడానికి కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ రైస్ తినేకి మామూలు రైస్ తినేకి డిఫరెంట్గా ఉంటుంది కదా. ఒక్కసారి మనం మామూలు రైస్తో చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇలాగ మొత్తం మనం ఉడికిన తర్వాత ఇప్పుడు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. లో ఫ్లేమ్లో చూడండి ఇంకా కొద్దిగా వాటర్ ఉంది, లైట్గా వాటర్ ఉంది కదా. ఇలాగ అంతా ఒక్కసారి జాగ్రత్తగా కలుపుకొని సైడ్ నుండి ఇలాగ వేసేసుకొని ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొత్తిమీర వేసుకుంటున్నాను. ముక్కలుగా కట్ చేసుకునేటువంటి కొత్తిమీర వేసుకుంటాను. అలాగే కొద్దిగా నెయ్యి కానీ వేసుకుంటాను. అవసరం లేదనుకుంటే స్కిప్ చేసేసుకోవచ్చు. నేనైతే కొద్దిగా నెయ్యి వేస్తున్నాను.
కొత్తిమీర వేస్తే మనకి కలర్ఫుల్గా ఉంటుంది. కానీ చూడ్డానికి కూడా చాలా అందంగా ఉంది రైస్. కానీ మామూలుగా బిర్యానీ రైస్ కంటే కూడా ఈ రైస్ చాలా టేస్ట్గా ఉంది నాకైతే మాత్రం. కొద్దిగా నెయ్యి వేసుకొని ఇప్పుడు మనం మూత పెట్టేసి ఒక్క రెండు నిమిషాలు, కొద్దిగా వాటర్ ఉంది కదా, వాటర్ ఉన్నట్టుగా తడి తడిగా ఉంది కదా, ఆ తడి పోయేంత వరకు ఒక్క రెండు నిమిషాలు మూత పెట్టి మనం లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి అంతే. రెండు నిమిషాల తర్వాత నీకు రైస్ చూపిస్తాను చూడండి, ఇలాగా వచ్చింది పొడి పొడిగా, చాలా బాగా వచ్చింది చూడండి, కలర్ఫుల్గా. మనం వేసినటువంటి వాటరు రైస్ కరెక్ట్గా సరిపోయింది ఇందులోకి. ఇప్పుడు మనం సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోవడమే. చూడండి ఇలాగ పొడి పొడిగా మనకు వచ్చినటువంటి mutton మసాలా రైస్ యాక్చువల్గా కదా, అదే మటన్తో చేసినటువంటి మసాలాతోనే చేసినటువంటి mutton మసాలా రైస్. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసుకున్న మటన్ వేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండేటువంటి mutton మసాలా రైస్ రెడీ అయిపోయింది. చివరిగా కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఇలాగ సర్వ్ చేస్తే చూడడానికి కూడా కలర్ఫుల్గా ఉంది చూడండి, ఎంత బాగా కనిపిస్తుందో. టేస్ట్ కూడా అంతేలాగా ఉంది. ఒకసారి చూడండి, ట్రై చేసి చూడండి. అన్నీ మీకు చూపించడానికి కూడా ఇది చాలా వేడిగా ఉంది. ఇలాగ కలుపుకొని మనం మటన్ ముక్కలతో ఆ గ్రేవీతో కలుపుకొని తిన్నామంటే చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. మటన్ అయితే మెత్తగా ఉడికిందండి, మీకైతే డౌటే లేదు. ఎందుకంటే ఇక్కడ నేను చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను, కుక్కర్లో కాకపోయినా మామూలుగా అయినా కూడా మెత్తగా ఉడికింది చూడండి, చాలా మెత్తగా ఉంది. ఓకేనా? ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.